పరిధిలో ఇసుక ర్యాంపుల ద్వారా జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా, మట్టి మాఫియా, బొండు మట్టి మాఫియాపై జిల్లా కలెక్టర్ గారిని, జిల్లా ఎస్పీ గారిని కలిసి వాటిని నిలుపుదల చేయవలసిందిగా కోరుతూ కొత్తపేట నియోజకవర్గ నాయకులు మేమందరం కలిసి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇదే విషయాన్ని జిల్లా అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. గతంలో జేపీ ఇన్సూరెన్స్ అన్నారు, ప్రతిమా ఇండస్ట్రీస్ అన్నారు. ఏ విధమైన క్లియరెన్సులు లేవు, అనుమతులు లేవు. ఏ విధంగా అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారు, దాన్ని అరికట్టాలని పదే పదే తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేసినా ఏ విధమైన చర్యలు లేవు. అక్రమార్కులు రెచ్చిపోతూ ఉన్నారు. ఈ యొక్క సిండికేట్లుగా ఏర్పడి ప్రతి చోట ఈనాడు ఉదాహరణకి బొబ్బర్లం గ్రామంలో బ్యారేజ్ సమీపంలో 500 మీటర్ల లోపులో బ్యారేజీకి ముందు ఏ విధమైన తవ్వకాలు జరపకూడదని నిబంధనలున్నా అవి తొంగలో తొక్కి అక్రమంగా రాత్రుళ్ళు అక్కడ ఉన్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి వ్యక్తులు అండదండలతో కొంతమంది మట్టి ఇసుక దోపిడీ ఘోరాది ఘోరంగా బ్యారేజ్ భద్రతకు ముప్పు వాటే విధంగా భవిష్యత్తులో బ్యారేజ్ కూడా దెబ్బతినే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఈనాడు ఆ విధంగా బ్యారేజ్ దెబ్బతిన్నా మా అక్రమ ఆర్జనే మాకు ముఖ్యం అన్నట్టుగా అక్కడ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గ పరిధిలో మరి ఊబలంక, గోపాలపురం, జొన్నాడ, మందపల్లి ర్యాంపుల్లో రాత్రింబవళ్ళు ఇసుక అక్రమ రవాణా జరుగుతూ ఉంది. మట్టి బొండు కూడా అక్రమ రవాణా జరుగుతూ ఉన్నాయి. మరి ఏ విధమైన అనుమతులు లేనప్పుడు ఈ ఆఖరికి ఇది ఎన్నికల్లో, రేపు ఎన్నికల్లో గెలవడం కోసం అధికార పార్టీ నాయకులు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం, వాళ్ళని లోపరుచుకోవడం కోసం మరి ఇసుక, మట్టి, బొండు కూడా మీకు ఎన్ని లారీలు కావాలి మేము సరఫరా చేస్తూ ఉన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇక రకరకాల ప్రలోభాలు చూసాం కానీ మట్టి ఇసుక ప్రలోభాలు ప్రజలను మభ్యపెట్టి రేపు ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం పనిచేయడం అనేది ఇంతవరకు చూడలేదు. ఈనాడు ఆ పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాం. మరి జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది, ఎస్పీ గారిని కూడా కలుస్తూ ఉన్నాం. ఇది అదుపు చేయాలని, నిలుపుదల చేయాలని, తెలుగుదేశం పార్టీ ఇది అదుపు చేసే వరకు కూడా పోరాడుతుందని తెలియజేస్తూ ఉన్నాను.